పెన్షనర్స్కి 3 చెల్లింపు 75 లోపు రద్దు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేద్దామంటే అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పింఛన్దారులకు ముఖ్యంగా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నా ముఖ్యంగా మొదటిగా మనకి ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించిన సమాచారం చూసినట్లయితే ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేస్తూ కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా 150 రూపాయల చొప్పున అదనంగా భత్యం చెల్లించేందుకు మనకి కీలక ఆదేశాలు వచ్చినట్టుగా సమాచారం చూస్తున్నాం. సో ఈ ఉత్తర్వులు మనకి ఇప్పటి నుంచి అమలు కానున్నాయి. ముఖ్యంగా ఎంప్లాయీస్ యూనియన్ అయితే హర్షం అయితే వ్యక్తం చేయడమే జరిగింది. అదేవిధంగా మన పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా 3 చెల్లింపుకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే మనకి ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా డిఏ అరియర్స్, అదేవిధంగా పెన్షనర్స్కి హెల్త్ కార్పొరేషన్ ఏర్పాటు, అదేవిధంగా పెన్షన్స్ యథావిధిగా సకాలంలో చెల్లింపులకు సంబంధించి ముఖ్యమంత్రి దృష్టికి అయితే తీసుకెళ్లనున్నట్లు మనకి కీలక ప్రకటన చేయడమే జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పెన్షనర్స్ సమస్యలన్నీ కూడా తొలగిస్తామని చెప్పి మనకి కీలక ప్రకటన చేసిన సమాచారం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో మన పెన్షనర్స్ దినోత్సవం కూడా మనకి అట్టహాసంగా జరిగింది. సో మొత్తంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ పెన్షనర్స్కి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have nice day to all.